Shri Guru Charitra Parayana నలభై ఎనిమిదవ అధ్యాయం. శ్రీ ఎవరికైతే సకల కష్టాలు పాలవుతున్నారో, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడం లేదో, మీరు కోరుకున్న చోట్లకు ట్రాన్స్ఫర్ రావడం లేదో, మీ పిల్లలకి విదేశాలకు సంబంధించినటువంటి కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం లేదో, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు అన్నిటికీ ఒకటే ఒక పరిష్కారం, ఈ అధ్యాయాన్ని వినడం ద్వారా మీకు స్వామివారి యొక్క కృపా కటాక్షంతో సమస్త కష్టాలు తొలగిపోయి మీ మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి. స్వామివారు ఏం చేశారు? గంధర్వపురంలో శ్రీ గురుడు ఇంకేమేమి చేశారో చెప్పండి అని కోరితే నామధారకుడికి సిద్ధపురుషుడు ఇలా చెప్పారు. నాయన, ఆ భగవంతుడు ప్రతిరోజు స్నానానుష్ఠానాలకు మఠం నుంచి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తూ ఉండేవారని చెప్పాను కదా. అప్పుడు గంధర్వపురంలో పర్వతేశుడనేటటువంటి ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తకు సాగు చేసుకునేటటువంటి పొలం సంగమం నుంచి మఠానికి వెళ్ళే దారిలో ఉండేది. అతడు నిత్యము మొదట మఠంలో శ్రీ గురుని దర్శించుకొని పొలానికి వెళ్తుండేవాడు. శ్రీగురుడు మఠం నుంచి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టి పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుంచే ఆయనకి నమస్కారం చేసుకుంటూ పోతూ ఉండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతన్ని ఏమీ పలకరించకుండా అతడి భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉండేవారు. ఎంతకాలమైనా సరే అతడు ఏమీ కోరుకోవడం లేదని గమనించినటువంటి శ్రీగురుడు ఒకరోజు అతడిని నమస్కరించగానే, నాయన, నిత్యము నువ్వింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కారం చేస్తున్నావు కదా, మా నుంచి నీకేం కావాలో చెప్పు అని అన్నారు. ఇంతకాలానికి తనకట్టే అవకాశం వచ్చినందుకు పర్వతేశుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి, బాబు, నా పొలాన్ని స్వామివారు ఒక్కసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలవుతుందన్నది నా ఆశ అన్నాడు. స్వామి అన్నాడు, నాయనా, నీ పొలంలో ఏం పైరేశావు అని అడిగాడు. అతడేం చెప్పాడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజు మీకు నమస్కరించుకుంటుంటే చేను బాగా పెరుగుతోంది. ఇప్పుడిప్పుడే ధాన్యం పాలు పోసుకుంటోంది. తమ దయ వల్ల రెండు నెలల్లో అది కోతకు సిద్ధమవుతుంది. కాబట్టి మీ అమృత దృష్టితో ఆ చేనును చూస్తే మాకింత అన్నం పెట్టిన వారు అవుతారు. ఎవరో శూద్రుడు ఏదో చెప్పాడులే అని తలచి మా మాటను తోసిపుచ్చవద్దు, ఇదే మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీగురుడు సరే పదా చూసి వద్దాం అని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చాడు. ఏపుగా పెరిగిన పైరుని కలయి చూస్తూ, ఏమిరా మేము చెప్పింది చేస్తానంటే ఒక మాట చెబుతాను అన్నారు ఆ రైతు. తండ్రి, మీ మాటను జవదాటుతానా? మా క్షేమం కోరి చెప్పేవారు మీరు కాక మరెవరున్నారు? మీరు ఒక మాట చెప్పిన తర్వాత నాకు వేరే తలంపే ఉండదు. స్వామికి తెలియనిది ఏముంది? గురువాజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన లేదు అన్నాడు.
ఆ యతివరేణ్యుడు ఏమయ్యాడు, అలా అయితే మా మే మా మాట మీద నమ్మకం ఉంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్ళే లోపల ఈ చేనులో పైరంతా కోయించేసాయి అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు. ఆ పాలిగాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలిచి వెంటనే ఊళ్ళో ఉన్న ఆ పొలం వద్దకు, ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని చెప్పి పైరు కోయడానికి అనుమతి పత్రాన్ని ఇమ్మని అడిగాడు. అడిగితే కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆ స్వామి ఏం చేశాడు, అందుకు ఒప్పుకోకుండా ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లు ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం రాయించుకొని పైరు కోతకు అనుమతిచ్చాడు. ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకొని పొలం వద్దకు వెళ్ళాడు. వెళ్ళి పైరుకి ఇంకా పాలు కట్టే సమయంలోనే అతడు కోత కోయిస్తున్నాడేమో అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. ఇలా చేస్తున్నాడంటే ఇంకొన్ని రోజులు పోయిస్తే ఈ పాలు పెట్టే టైం కాకుండా తర్వాత మంచిగా పండుతాయని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ తమకు కూలి దక్కుతుందనేటటువంటి తలంపుతో పనిలో దిగారు. అంతలో ఆ సంగతి తెలిసి అతని భార్యా బిడ్డలు నెత్తి నోరు కొట్టుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా సరే వాళ్ళు అడ్డు తొలగబోయేసరికి అతడు వాళ్ళ మీద రాళ్ళు రుబ్బసాగాడు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు భయపడి పరుగున న్యాయాధికారి దగ్గరికి పోయారు. న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి, మహాప్రభు, మా వాడికి దెయ్యం పట్టిందో మరి ఏమిటో తెలియదు కానీ కంకులు ఇంకా ముదరక ముందే పైరుని కోయించేస్తున్నాడు, వద్దని అడ్డుపోతుంటే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్నటువంటి పైరుని పైరే చేతులారా పాడు చేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందని మేము ఆశపడుతుంటే ఆ కాస్త అలా నా ఇలా నాశనమైపోతుంది. కాబట్టి మీరైనా అతన్ని నిగ్రహించండి, అతన్ని అడ్డుకోండి అని చెప్పి గొల్లున ఏడ్చారనమాట. అప్పుడు ఆ న్యాయాధికారి ఏం చెప్పారు, మీరు నాతో చెబితే నేనేం చేయగలను, ఏమైనా చేయగలిగితే యజమానే చేయగలడు, కాబట్టి అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపించేశాడు. వాళ్ళు అప్పుడు ఆ పొలం యజమాని వద్దకు వెళ్ళి మొర పెట్టుకుంటుంటే అతడు, వాడి ఇష్టం అమ్మా, వాడిని ఏం చేయకుంటే చేసుకుంటే నాకెందుకు, కిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త నాకు ఇచ్చేలాగా రాయించుకున్నాడు, అయినా మీరు ఇంతగా గోల పెడుతున్నారు కాబట్టి మా పని మనిషిని మా మా మనిషిని పంపించి వాడిని నివారించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి పొలం వద్దకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు ఏం చేశాడు, ఏమయ్యా కాగితం రాయించుకున్న ప్రకారం యజమాని నా నుంచి ధాన్యం తీసుకోవాలే కానీ నేనేమి చేసుకుంటే అతనికి ఎందుకు, ఆయనకి ఇవ్వాల్సినటువంటి ధాన్యం మా ఇంటి గాదిలో ఉంది, అది చాలకపోతే వాటికి బదులు చెల్లించడానికి నా దగ్గర కావలసినన్ని పశువులు ఉన్నాయి కదా అని చెప్పి అతన్ని వెనుకకు పంపించి వేశాడు.
అంతటితో యజమాని ఊరుకున్నాడు. పర్వతేశుడు మా పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్ట కట్టించి అవతల పెట్టించి శ్రీగురుని స్మరించుకుంటూ ఆయన సంగమం నుంచి మఠానికి వెళ్ళే దారిలో ఆయన రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్నటువంటి శ్రీగురుడు అతనికి నమస్కారం చేసి శ్రీగురునికి వారిని పొలం వద్దకు తీసుకెళ్ళి ఆ కోసివేసిన పైరుని చూపించాడు. స్వామి చూసి ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో నీకో నీవు అనవసరంగా పైరుని పైరంతా కోయించేశావే, నేనేదో పరిహాసంగా అంటే సరదా కంటే అన్నంత పని చేశావే, ఎంత పని చేశావయ్యా పాపం, ఇప్పుడు నీ జీవనం ఎలాగా, యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు, అమాయకుడా, వండని పండని పైరు కోసి అంతా వ్యర్థం చేశావు కదా అన్నారు. కానీ పర్వతేశుడు కొంచెమైనా కూడా జంకకుండా ఆయనకి నమస్కారం చేసి, స్వామి నాకు గురువాక్యమే ప్రమాణం, అదే మాకు శ్రీరామ రక్ష, మీరుండగా మాకేమిటి భయం అని అన్నాడు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలాగే అవుతుందిలే అని చెప్పి నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయారు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయన్ని చూస్తూ నిశ్చింతగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతన్ని చూసిన వారంతా ఎన్నెన్నో మాటలు అన్నారు, కానీ అతనేమీ కూడా పట్టించుకోలేదు. పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతని భార్య తమకు ఆ సంవత్సరం నోటి వద్దకు వచ్చిన కూడు పాడైపోయిందని చెప్పేసి భోరు భోరునే ఏడుస్తుంది. అతడు మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెతో ఓరి ఓసి వెర్రిదానా, నీవలా ఏడవకూడదు, మా గురుదేవుల వాక్యే మా పాలిట మన పాలిట కామధేనువు, వారి మహిమ మూఢులకేమర్థం తెలుస్తుంది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే, మనకు ఆయన పెన్నిధిలా దొరికాడు, వారి దయ ఉంటేనే అందరం సుఖంగా బ్రతుకుతాం, మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన ప్రసాదిస్తారని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఆయన ఆమెను ఓదార్చాడు. అతని మాటలు విన్న ఇరుగు పొరుగు వారంతా కూడా చోద్యం చూస్తూ అతన్ని మూఢవిశ్వాసానికి నివ్వెరపోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు గడిచాయి. ఎనిమిదవ రోజు నుంచి విపరీతమైన చలిగాలి వేసనారంభించింది. దానివల్ల చుట్టుపక్కల చేలన్నీ కూడా వాలిపోయి తాలు దైన్యం ఏర్పడింది. దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైర్లన్నీ కూడా పూర్తిగా పాడైపోయాయి. కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదల నుంచి ఒక్కొక్క మొక్కకు పది పదకొండు చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగే అమితంగా పెరిగింది. అది చూసిన వారంతా నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా అమిత సంతోషంతో తన భర్త కాళ్ళ మీద పడి, అయ్యా తెలియక నేను ఎంతో గొడవ చేసి మీ మనసు ఎంతగానో నొప్పించాను. తెలివి తక్కువ వలన ఏమేమో నోటికొచ్చినట్లు మాట్లాడాను. చివరకు ఆ మహానుభావుణ్ణి కూడా నిందించాను. అదెంత తప్పో ఇప్పుడు తెలుసుకున్నాను. అదంతా మనసులో పెట్టుకోక నన్ను క్షమించు అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ భార్య భర్తలు ఆ పొలానికి నమస్కారం చేసుకొని భూమి పూజ చేసి శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు చేసి పూలు వేసి నమస్కారం చేసుకున్నారు. స్వామి నవ్వి, ఏమిటి విశేషం అన్నారు. ఆ దంపతులు నమస్కరించి, స్వామి, మీ దయ వలన మేము కోరిన దానికంటే కూడా ఫలితం ఎంతగానో ఎక్కువ వచ్చింది. మమ్మల్ని మిమ్మల్ని మించినటువంటి కామధేనువు సత్యమూర్తి భూమి మీద ఇంకెవరున్నారు? అమృతం వంటి మీ మాట అందరూ వినదగిందే. అదే అందరి పాలిట పెన్నిధి. మీ చూపు పాపులకు కూడా పాపులను కూడా పావనం చేయగలదు అని చెప్పి పర్వతేశ్వని భార్య, స్వామి, నేను తెలియక మొదట ఏమేమో అన్నాను, మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలానే కాపాడాలి. మీరే నా మాకు దిక్కు. మేము ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకుంది. తర్వాత ఆ దంపతులు స్వామికి నీరాజనమిచ్చారు. వారి భక్తిని చూసినటువంటి సంతోషించినటువంటి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్ళని ఇంటికి పంపేశాడు. ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటకు వచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం నూర్చి మరి రాసి రాసిపోసి ఆ స్వామి ఆసామి వద్దకు పోయి, అయ్యా చూశారా, స్వామి దయవలన మీరు పైరంత పెరి బాగా పండిందో, మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాననుకోండి, అది అయినా నాకింత ఎక్కువగా పండింది కనుక మనిద్దరము చెరిసగము తీసుకోవడం న్యాయమని నాకు అనిపిస్తుంది. మీరు వెంటనే వచ్చి మీ భాగం మీరు తీసుకుపోండి అని చెప్పాడు. కానీ ఆసామి ధన ధనాశకు లోబడకుండా ధర్మానికి అంటిపెట్టుకొని తన తను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీ గురుడు ప్రసాదించింది కాబట్టి అదంతా నీకే చెందాలి అన్నాడు. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించాల్సినటువంటి భాగం నేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యం ఇచ్చాడు. అటుపైన మిగిలినంతా కూడా బళ్ళ మీద వేసి ఇల్లు చేరుకున్నాడు. నామధారక, శ్రీ గురుని మహత్యం ఎంతటితో చూశావా? గురుభక్తి అభీష్టాలన్నింటినీ ప్రసాదించగలదు. జయతి గురుదేవదత్త శ్రీ గురుదేవదత్త.